అస్సలాము అలైకుం, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back my YouTube channel. ఇదైతే నా సెకండ్ Vlog. నా డైలీ లైఫ్ ఎలా ఉంటుంది, Driverlife వన్ డే మీకు చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ అయితే 4 AM అవుతుంది. నేను డే అయితే స్టార్ట్ ఫజర్ నమాజ్తోనే స్టార్ట్ చేస్తాను ప్రతిరోజు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదండి, ఇది నా రూము. దాని పక్కనే కారు కనబడుతుంది కదా, ఇదే నేను డ్యూటీ చేసే కారు. ఇక్కడ చూడండి మస్జిద్ ఎంత దగ్గర ఉందో, నా రూమ్ పక్కనే. ఇప్పుడైతే ఫజర్కి నమాజ్ టైం అయిపోయింది. ఇప్పుడు నమాజ్ చదువుకొని మీకు మళ్ళీ కలుస్తాను. అల్హమ్దుల్లా నమాజ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడే బయటకు వచ్చేసాను. టైం వచ్చేసి 5 AM అవుతుంది ఇప్పుడు. ఇంకా 1 అవర్ స్కూల్ వెళ్ళడానికి టైం ఉంది నాకు. 1 అవర్లో వెళ్ళేసి బ్రష్ చేసుకొని టీ చేసుకొని తాగేసి స్కూల్ వెళ్తాను. ఓకే అండి, స్కూల్ వెళ్ళేటప్పుడు మళ్ళీ కలుద్దాం. ఫైనల్ అయితే రెడీ అయ్యానండి. వచ్చేసి కార్లో కూర్చున్నాను. కార్ అయితే స్టార్ట్ చేశాను. 2 మినిట్స్ వెయిట్ చేయాలి, ఎందుకంటే మార్నింగ్ చాలా కూల్ ఉంటుంది ఇంజన్ కార్ది. కాబట్టి 2 మినిట్స్ వెయిట్ చేస్తే ఇంజన్ కూడా హీట్ అవుతుంది. ఓకే అండి, టైం అయితే 5:55 అయింది. 5 మినిట్స్ ఉంది, స్కూల్ వెళ్ళాలి. పిల్లలు కూడా వెయిట్ చేస్తుంటారు నా కోసం, వాళ్ళని దింపేసేయాలి తొందరగా. స్కూల్లో అయితే పిల్లలని దింపేశానండి. టైం వచ్చి 7 అవుతుంది. ఇప్పుడైతే ఫ్రీ అయ్యాను. ఇప్పుడైతే నా ఫ్రెండ్తో కలిసి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాను. తను కూడా తన రూమ్లో వెయిట్ చేస్తున్నాడు. తన రూమ్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకుంటానండి. తర్వాత ఒక 1 కిలోమీటర్ దూరంలో ఒక కేరళ హోటల్ ఉంది, ఇండియన్ది. అక్కడ ఇడ్లీ, దోశ, పూరి అన్నీ దొరికేస్తాయి. అక్కడ వెళ్ళాక, హోటల్ దగ్గర వెళ్ళాక మీకు చూపిస్తాను. అలాగే నా ఫ్రెండ్ని కూడా చూపిస్తానండి. ఓకే, నా ఫ్రెండ్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసానండి.
मैं जा रहा हूँ ड्यूटी।
క్యా హో గయా? డ్యూటీ ఆ గయా? క్యూ?
लड़की को जाना है छोड़ना 7:30 बजे।
7:30 बजे जाना है। चल ठीक है, हाय बोल दे सबको।
अस्सलाम वालेकुम, हाय गाइस।
నా ఫ్రెండ్ అయితే
चलो अहमद भाई ठीक है, मैं जा रहा हूँ ड्यूटी पे, आप जाके नाश्ता कर लो, फिर मिलते हैं इंशाल्लाह बाद ड्यूटी।
ठीक है ठीक है। నా ఫ్రెండ్ అయితే డ్యూటీకి వెళ్తున్నాడండి. ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం అనుకున్నాం, కానీ తనకి డ్యూటీ వచ్చేసింది. సౌదీలో ఇలా ఉంటుందండి Driverlife, ఎందుకంటే ఎప్పుడు డ్యూటీ వస్తుందో కూడా తెలియదు. తనైతే ఇప్పుడు డ్యూటీ వెళ్తున్నాడు, డ్యూటీ వచ్చేసిందంట. నేనైతే ప్రస్తుతం టిఫిన్ చేయడానికి వెళ్తున్నానండి. నా ఫ్రెండ్ అయితే రాలేదు, చెప్పాడు కదా తనకు డ్యూటీ వచ్చేసిందని. తనైతే తన కఫీల్ కూతుర్ని కాలేజీలో దింపడానికి వెళ్తున్నాడు. కాలేజీ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్ పడుతుంది వెళ్ళడానికి. తర్వాత అక్కడ నుంచి రావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. మొత్తం ఒక 1 అవర్ పడుతుంది. నేను రావడానికి లేట్ అవుతుంది, నేను అక్కడే తినేస్తాను, నువ్వు వెళ్ళి తినేసి రా అని చెప్పి నాకు చెప్పాడు. అందుకే నేను వెళ్తున్నానండి. ఓకే, హోటల్కి అయితే వెళ్తున్నాను, వెళ్ళాక మీకు చూపిస్తాను.
Hotel దగ్గరికి అయితే వచ్చేసానండి. చూడాలి పార్కింగ్ దొరుకుతుందో లేదో, ఎందుకంటే ఇక్కడ చాలామంది వస్తారు. ఇక్కడ హోటల్ అనేది ఒకటే, ఇక్కడ ఇండియన్ హోటల్ ఈ ఏరియాలో. పార్కింగ్ అయితే దొరికేసింది. కార్ అయితే పార్కింగ్లో పెట్టేశానండి. ఇది హోటల్, లోపల వెళ్ళాక చూపిస్తాను. టిఫిన్ అయితే వచ్చేసిందండి. నేను మసాలా దోశ ఆర్డర్ పెట్టా, అందులో ఒక వడ కూడా. చూసారా ఎంత పెద్దగా ఉందో. దాంట్లో ఒక చట్నీ, ఇక్కడైతే సాంబార్ ఇస్తారు. టిఫిన్ అయితే అయిపోయిందండి, చేసేసాను. టీ కూడా తెచ్చుకున్నాను. తాగుతూ తాగుతూ రూమ్ అయితే వెళ్తున్నాను ఇప్పుడు. ఓకే అండి, రూమ్ అయితే వచ్చేసానండి హోటల్ నుంచి టిఫిన్ చేసేసి. ఇప్పుడు ఇంకా 3 అవర్స్ టైం ఉంది స్కూల్లో వదలడానికి. పిల్లలు తీసుకొచ్చి మళ్ళీ వదలాలి కదా ఇంట్లో రిటర్న్. అంతవరకు కాసేపు రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ 4కి లేచాను కదా, నైట్ కూడా పడుకునే లోపు లేట్ అయింది, 11-12 అయింది డ్యూటీ చేసి. కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఒకటి మళ్ళీ కలుద్దాం. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి ఇప్పుడు 12:30 అవుతుంది మధ్యాహ్నం. ఇప్పుడే జస్ట్ పిల్లలను ఇంట్లో దింపేశాను స్కూల్ నుంచి తీసుకొచ్చి. అలాగే జోహర్ నమాజ్ కూడా చదువుకున్నాను. ప్రస్తుతం ఒక బకాల బయట నిలబడ్డాను. బకాల అంటే ఇక్కడ సూపర్ మార్కెట్ని బకాల అంటారు. ఒక పెరుగు కప్పు తీసుకున్నాను వచ్చాను. చూపిస్తాను మీకు బకాల కూడా ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి. ఓకే, ఇదండి పెరుగు కప్పు. మళ్ళీ ఒక సపరేట్ ఈ బకాల గురించి ఒక వీడియో తీస్తాను, ఫుల్ వీడియో. ఓకే, రూమ్కి అయితే వచ్చేసానండి. అన్నం వేడి చేసుకుంటున్నాను. అన్నం ఎందుకు వేడి చేసుకుంటున్నాను అంటే అన్నం వండడం లేదు ఇప్పుడు, నైట్ చేసుకునేదే అన్నం అది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి వేడి చేసుకుంటున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం ఎందుకు చేసుకోవడం లేదంటే చూశారుగా రేకులు, నా కిచెన్ అంతా మొత్తం రేకులే చూడండి. చాలా వేడిగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది. అందుకే మధ్యాహ్నం చేసుకోలేను నేను. అందుకే నైటే చేసుకుంటాను. 2 టైమ్స్ కోసము నైట్ తినేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలా వేడి చేసుకొని తినేస్తాను. ఓకే, ఏం వండుకున్నాను నేను నైట్ అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఫైనల్లీ అన్నం అయితే రెడీ చేసుకున్నానండి. ప్లేట్లు తీసుకున్నాను. నిన్న నైట్ వైట్ రైస్ ఆలు కర్రీ చేసుకున్నాను. ఇందాక బకాల సూపర్ మార్కెట్లో పెరుగు కప్పు తెచ్చుకున్నా కదా. అలాగే మ్యాంగోస్ కనబడ్డాయి. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టము. హాయ్ అండి, టైం వచ్చి ఇప్పుడు 4 అవుతుంది. ఇప్పుడే నమాజ్ చదువుకొని పిల్లలను నేను ట్యూషన్కి పిలుచుకొచ్చాను, వదిలేశాను. ఈ కనబడుతున్న బిల్డింగ్లోనే. ఈ బిల్డింగ్ కూడా మా కఫీల్ది. ఇక్కడ దగ్గరలోనే ఒక బకాల ఉంది సూపర్ మార్కెట్. నా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు మద్రాసు వాళ్ళు, వాళ్ళని కూడా చూపిస్తాను. ఈ కారు ఉంది కదా, ఇక్కడ ఉంది బకాల. ఓకే, ఇదండి సూపర్ మార్కెట్.
అస్సలాము అలైకుం. క్యా హాల్ హై? అల్హమ్దులిల్లాహ్. ఇందాక కలిసిన అతను అస్రారు అబ్బాయి, మద్రాస్ అతనిది. ఇంకొక అన్న కూడా ఉన్నాడు, అతను రూమ్లో పనుకుంటున్నాడు. ఇంకొక ఇక్కడ వర్కర్స్ కూడా ఉన్నారు పనిచేసే వాళ్ళు, బంగ్లాదేశీ తంది రహీం. సలాం అలైకుం. క్యా హాల్ హై? ఠీక్ హై, అల్హమ్దులిల్లాహ్. బాత్ కరో, బాత్ కరో. ఈ సూపర్ మార్కెట్ చాలా పాతది కానీ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఒకరోజు చూపిస్తాను మీకు క్లియర్గా ఏమేమి దొరుకుతాయి ఇక్కడ సూపర్ మార్కెట్లో అని. ఒక సపరేట్ వీడియో చేసి చూపిస్తాను మీకు. ప్రస్తుతం అయితే మార్కెట్కి వచ్చాను. మా కఫీల్కి స్పేర్ పార్ట్స్ కావాలి, ఒక ఫ్రిడ్జ్ ఇది, దానికోసం అయితే తిరుగుతున్నాను. ఈ ఏరియాలన్నీ కొత్త ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు అన్నీ దొరుకుతాయి, కానీ స్పేర్ పార్ట్స్ కూడా దొరికేస్తాయి. తిరగబట్టి హాఫ్ అన్ అవర్ అయింది, ఎక్కడైతే దొరకలేదు. ఇంకొక రెండు షాపులు చూసి కఫీల్కి ఫోన్ చేసి చెప్పేస్తాను దొరకలేదు అని చెప్పేసి. హాయ్ అండి, అక్కడ అయితే దొరకలేదు సామాన్లు అయితే, ఫ్రిడ్జ్ కావాల్సినవి. ఇది ఊరు అవుట్ సైడ్ వచ్చేసా. ఇక్కడ హర్రాజ్ అని ఒకటి ఉంది, అన్ని పాత సామాన్లు దొరుకుతాయి. మీకు అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం అవుట్ సైడ్కి వచ్చేసాను ఇప్పుడు ఊరు బయటికి. ఇదే అండి అది సెకండ్ హ్యాండ్ వన్ మార్కెట్, ఇందాక చెప్పాను కదా. ఇక్కడ కూడా నాకు అయితే దొరకలేదు స్పేర్ పార్ట్స్ నాకు కావాల్సింది. ఇక్కడ పాత సామాన్లు కొంటారు, కొన్నాక దాన్ని క్లీన్ చేసి మళ్ళీ వీళ్ళు అమ్ముతారు. చూశారుగా ఎలా క్లీన్ చేసి పెట్టారని. ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ సెకండ్ హ్యాండ్. ఇక్కడే మార్కెట్ బయట ఒకటి ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ ఓపెన్ ప్లేస్లో ప్రతి ఫ్రైడే రోజు మార్కెట్ జరుగుతుంది, మధ్యాహ్నం 1 నుంచి సాయంత్రం వరకు. చాలా పెద్ద మార్కెట్ అయితే పెడతారు. అది ఒకరోజు వచ్చి సపరేట్ వీడియో తీసి చూపిస్తాను మీకు. చూశారు ఎంత పెద్ద market. Finally fridge spare parts దొరికేసాయండి. 3 hours నుంచి తిరుగుతున్నాను, ఫైనల్లీ దొరికేసాయి. కనబడుతుంది కదా ఇవి షాప్లో. టైం వచ్చేసి 7 అవుతుంది, నమాజ్ కూడా అయిపోయింది మగ్రిబ్ది. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాను. రూమ్కి అయితే వచ్చేసానండి హోటల్ నుంచి. 2 చపాతీలు తెచ్చుకున్నాను. నిన్న నైట్ ఆలు కర్రీ ఉంది కదా, అదే వేడి వేసుకున్నాను. ఒక ఆమ్లెట్ వేసుకున్నాను. వీడేంటో నిన్న నైట్ ఆలు కర్రీ మళ్ళీ ఈరోజు నైట్ తింటున్నారు అనుకుంటున్నారేమో. మనం India లో ఇంటి దగ్గర ఉంటే భార్యనో అమ్మనో టైంకి వండి పెడతారు. ఇక్కడ ఎవరు ఉండరండి టైంకి వండి పెట్టడానికి. చేసుకుంటే నేనే చేసుకోవాలి, తినాలి, లేదంటే బయట తినాలి. బయట తిందామా అంటే చాలా ప్రైస్ ఎక్కువ. ఎందుకంటే ఒక్క పూట బయట తిన్నాను అనుకో, అదే డబ్బులతో నేను 2 పూటలు తిన్న రూమ్లో చేసుకుని తినొచ్చు. అంత వండుకొని తింటే చాలా మేలు ఇక్కడ.
టైం లేని వాళ్ళు తప్పదు, బయటనే తినాలి. నేనైతే నిన్న నైట్ చేసుకున్న ఆలు కర్రీ ఉంది కదా, అది అయితే వేస్ట్ చేయలేను. ఎందుకంటే Gulf ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్నం విలువ, అందుకే ఎవరు వేస్ట్ చేయరు. ఎందుకంటే కష్టపడి డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ దొరికిన టైంలోనే వండుకుంటాం ఎంతో కష్టపడి, దాన్ని వేస్ట్ చేయాలంటే మనసు ఒప్పదు. అందుకే ఖచ్చితంగా తింటాము. నేనన్నా బెటర్ ఒకరోజు నిన్న నైట్ది ఈరోజు నైట్ తింటున్నాను. చాలామంది 3 రోజులు 4 రోజులు స్టాకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళకి ఆ టైం ఉండదు, అదే బయటికి తీసుకుంటారు, వేడి చేసుకుంటారు, తింటారు. ఫైనలీ నా డే కంప్లీట్ అయిందండి. చూశారుగా వన్ డే డ్రైవర్ లైఫ్ సౌదీలో ఎలా ఉంటుందో. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా Subscribe చేసుకోండి నా ఛానల్ని, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. బాయ్.